మగ్గం వర్క్, కట్ వర్క్ భలే ఉన్నాయండి శారీస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇవి కనుక చూస్తే ఎమ్మటి షాపు రావాల్సింది ఎవరైనా. రెండు వేల రూపాయలు అమ్మే చీరలు కేవలం ఏడు వందల ఎనభై రూపాయలు.
హ్మ్.
రెండు వేలు తక్కువ అమ్మరండి. ఇక అమ్మ ఉపాధి కనుక బట్టల వ్యాపారం అనవసరం. షోరూముల్లో ఐటమ్ అండి ఇది. జిమ్మిచ్చు catalogue designery pattern, full heavy మగ్గం వర్క్, పార్టీ వేర్ కావాలా ఫంక్షన్ వేర్ కావాలా చూడండి. బ్లౌజ్ కాన్సెప్ట్ చూసారు ఎట్లా ఉందో, మొత్తం స్టోన్ వర్క్ అండి. పళ్ళకి షోల్డర్కి కుచ్చులు అబ్బాబాబా ఏం ఇచ్చాడండి colours. Tomato colour, tomato colour, green colour, purple colour, Lux green, అన్ని మెయిన్ కలర్స్ అండి. ఆడవాళ్ళు ఇష్టపడే కలర్స్ చూపిస్తున్నా. రెండు వేల రూపాయల మీద జిమ్మిచ్చు కట్ వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్. ఒక బ్లౌజే అయిద్దండి మీకు. అసలు బ్లౌజ్ కుట్టిస్తే అంత, మీటర్ అంతా, ఇది మీటర్ ఐదు వందలు అమ్ముతున్నారు. ఆరున్నర కొలత ఎంత లెక్కిసుకోండి. పళ్ళు చుట్టూతా స్టోన్స్ మగ్గం వర్క్.
హ్మ్.
మనం ఇచ్చే రేట్ ఎంత అండి? ఏడు వందల ఎనభై రూపాయలు.
ఏడు వందల ఎనభై.
సూపర్ లేటెస్ట్ డైమండ్స్, మొత్తం డైమండ్స్ అండి. చీర మొత్తం డైమండ్స్. ఇంత ఇదిగా ఎందుకు చెప్తా అంటే ఆన్లైన్లో మన వీడియోలు తీసుకొని రెగ్యులర్గా ఆడవాళ్ళు ఫాలో అవుతున్నారు. సార్ మీ వీడియోలు రెగ్యులర్గా చూస్తున్నాం అంటున్నారు. అందుకోసమే మీకు ఇంత నిదానంగా వివరంగా ప్రతిదీ క్లారిటీగా చెప్తున్నా. మంచి లాభాలు వస్తాయి, పెట్టుబడి తక్కువ, కలెక్షన్ బాగుంది. మీ అందరూ మా కస్టమర్, మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఓకేనా? కలెక్షన్ బాగుంది, లాభాలు రావాలా, మంచి ఐటమ్ ఉంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి. మీ అందరూ బాగుంటే నేను బాగున్నట్టే. ఈ సిక్స్ కలర్స్ కాంబో ప్యాక్ అండి. కలర్స్ చెప్పా, బ్లౌజ్ చూపించా, శారీ అంతా డిజైన్ ఇచ్చాడు, డైమండ్స్ ఇచ్చాడు. లేటెస్ట్గా వచ్చిన క్యాట్లాగ్ అండి ఇది. బక్రీద్ కండి నిన్న తగ్గొచ్చారండి జనం, గుంపులు గుంపులు వచ్చారు, బాగా కొనుక్కెళ్ళారండి ఐటమ్స్. కలెక్షన్ బాగుంది. అన్నిట్లో మన దగ్గర అప్డేట్లో వస్తుంది కలెక్షన్ కూడా. లక్సీ గ్రీన్ మేడం ఎలా ఉందండి కలర్ మ్యాచింగ్?
చాలా బాగుందండి కలర్ మ్యాచింగ్ బాగుంది.
బ్లౌజ్ ఎలా ఉందండి? బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్, రెండు చేతులు నిండుగా ఇచ్చాడు వర్క్. శారీ పల్లో చుట్టూతో డైమండ్స్ అండి, ఎంత మగ్గం వర్క్, మొత్తం మగ్గం వర్క్ డైమండ్స్. ఇది ఫ్యాబ్రిక్ అయితే బిగుసుగా బరబరలాడేది కాదండి, నైస్గా స్మూత్గా ఉంటుంది. గ్లాసీ షైనింగ్, దగ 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 మెరిసిపోతుంది. మొత్తం వజ్రాల్లాగా ఉన్నాయి చూడండి డైమండ్స్ అంతా.
ఈ డైమండ్ శారీ మొత్తం వచ్చిద్దా సార్?
మొత్తం అండి చీర మొత్తం వస్తుందండి.
హ్మ్.
పళ్ళుకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర మొత్తం ఇస్తున్నాడు. శారీ ప్రత్యేకత అదే మేడం నేను చెప్పేది. ఇంత బడ్జెట్ తక్కువలో కాస్ట్లీ నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఇచ్చే మోడల్ ఇచ్చాడు. లక్స్ గ్రీన్ వాషబుల్, ఇందులో పోయేది ఏమీ లేదు.
వాషబులేనా అండి? హ్మ్.
కలర్లో కానీ శారీలో కానీ ఏమీ కాదు. శారీ సూపర్ ఉండదు. పార్టీ వేరీ తీసుకునేది నేను చెప్పేది, పార్టీ వేరీ చీరలు సేల్స్కి అమ్ముకున్న వాళ్ళు ఎవ్వరు మిస్ అవద్దు.
ఓకే.
ఏడు వందల ఎనభై రూపాయలు బిల్లు రేటుగా అమ్ముతున్నా. జిమ్మిచ్చు జార్జెట్, జిమ్మిచ్చు మగ్గం వర్క్, బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది చూడండి, ఇది ఈ కలర్ కూడా ఫ్యాన్సీ షేడ్, ఇది జుప్చాయ్ colour, dark gold colour combination, కనకాంబరం డార్క్ మ్యాచింగ్, డార్క్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్. వీడియోలో ఎలా కనిపిస్తుందో చాలా క్లియర్గా నిదానంగా వివరంగా చెప్తున్నాను. చక్కటి కలెక్షను. కరెక్ట్గా పదిహేను బ్యాగులు ఉన్నాయి మేడం. మొత్తం ఇరవై ఐదు బ్యాగులు వచ్చినాయి, ఇప్పుడు పదిహేను బ్యాగులు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
స్టాక్ అది ఇట్లా గడంచిలో పెడతారు ర్యాక్స్లో. ఒక్కొక్కళ్ళు రెండు రెండు బ్యాగులు అలా తీసుకెళ్తున్నారు ఐటమ్స్.
క్యాట్లాగ్ కాంబో ప్యాక్ అండి. Six colours combo pack, colour matching. చక్కటి అవకాశం. మగ్గం వర్క్, జిమ్మిచూ స్టోన్ వర్క్, మంచి లాభాలు వస్తాయి. చీరకు చీర లాభం వస్తుంది. బిజినెస్ బాగుండాలండి, కొత్త వ్యాపారం చేయాలన్న వాళ్ళు అందరూ రండి. మీకు వీడియోలో పెట్టిన రేటు హోల్సేల్గా ఇస్తా, ఓకేనా? మదురై బుట్ట అండి, సిల్వర్ బుట్ట అని చెప్పి ఫుల్ డిమాండ్ ఉంది. సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తే మూడు వందల చీర రెడీగా ఉందండి. ఒక సెట్కి వచ్చి సిక్స్ కలర్స్ వస్తాయి కాంబో ప్యాక్. సేల్స్కి అమ్ముకోవడానికి మనం ఇచ్చే రేటు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది. వైలెట్ కలరు, రాణి కలరు, డార్క్ ఎమరాల్డ్ పచ్చ, maroon colour combination, royal blue, dark నెమలి బెంజిన్ కలర్. ఈ ఆరు కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేటు నాలుగు వందల తొంభై తొమ్మిది. ఇది అమ్మటానికి ఇచ్చే రేట్ అండి. ఈ వీడియో కూడా హోల్సేల్ పర్పస్గా పెడుతున్నాం. ఓకే, thank you అండి. ఆడపిల్లలందరూ ప్రత్యేకంగా అడిగి తీసుకెళ్తున్నారు మా షాప్లో. Colour matching six colours combo pack, ఆరు చీరలు ఆరు ఆరు ముచ్చాలేనండి. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషను, నెమిలి పింజం కలరు, థమ్స్అప్ నేరేడు పండు కలర్ కాంబినేషను, గాజువన్ని కలరు సూపర్ ఉన్నాయండి. పట్టు రాణి కలరు, డార్క్ రాణి colour combination, dark olive green, పచ్చి మామిడికాయ కలరు. రెండు చేతులకి ఫుల్గా వర్క్ అండి. Gold sequence work, embroidering work, మగ్గం వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. శారీ చుట్టూతో ఇట్లా చిన్న గోల్డ్ పైపింగ్ స్టైల్లో వర్క్, చుట్టూతో కట్ వర్క్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ కూడా. పల్లోకి షోల్డర్కి కుచ్చుళ్ళ దగ్గర అసలు ఏం మాత్రం తగ్గట్లేదండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంది శారీ. జిమ్మీచూ శారీస్ మార్కెట్లో మంచి మూమెంట్ ఉందండి. మనం ఇచ్చేది కేవలం ఆరు వందల రూపాయలు. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్గా ఇస్తున్నాం ఫ్రెండ్స్. మెరూన్ కలరు, డార్క్ నెమిలి బింజం కలరు, థమ్స్అప్ కలరు, ఎమరాల్డ్ పచ్చ, రాణి colour, bottle green, dark olive green అండి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. ఎవరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మగ్గం వర్క్ జాకెట్తో సహా ఇచ్చాడు. రీసేల్ కస్టమర్లకి, అమ్ముకున్న వాళ్ళకి మనం అందుబాటులో ఇస్తున్నామండి. ఇది ఒరిజినల్ క్వాలిటీ. ప్లెయిన్ చీరలు, బ్లౌజ్ కాన్సెప్ట్. ఆడపిల్లలందరూ ప్లెయిన్ చీరలు కావాలి, కొంచెం మోడల్గా ఉండాలంటున్నారు. జిమ్మిచూ జార్జెట్ ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారండి. కనుక్కొని మన దగ్గర విచారించరండి. ఎందుకంటే పక్క హోల్సేల్ కదా, రేట్ తక్కువ అనేది మీకు కన్ఫర్మ్ చేసి చెప్తున్నా. నాలుగు వందల యాభై రూపాయలు. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్, రెండు చేతులకి work, sequence work, thread work, plain sari, పళ్ళ చుట్టూ కుచ్చుళ్ళు. ఈ శారీ కూడా అండి ఇట్లా సాటిన్ లైన్స్ లాగా మోడల్గా ఉంటుందండి శారీ. బా అసలు బరువే లేదండి చీర, స్మూత్గా మెత్తగా ఉండి బ్లౌజు శారీ అంతా చాలా లుకింగ్ ఉంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇది రెండు చేతులకి ఫుల్ వర్క్ ఇస్తాడు. Sky blue colour, baby pink, pista green, lavender colour, dark gold combination, కనకాంబరం కలరు. ఎలా ఉందండి శారీ?
చాలా బాగుందండి శారీ కానీ క్వాలిటీ కానీ.
రేటు తక్కువలో అమ్ముకున్న వాళ్ళకి అందుబాటులో ఇస్తాం కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా వస్తాయండి. ప్రతి బేలికి వంద వంద చీరలు వస్తాయి. స్టాక్ రెడీగా ఉంది. ఇట్లా ప్యాకెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి మనం హోల్సేల్ రేట్ ఇచ్చేస్తామండి. ఈ ఆరు కలర్స్ సెట్ వైజ్ వస్తాయండి. ఇట్లా సెట్ వైజ్గా మొత్తం సింగిల్ అంటే ఒక యాభై రూపాయలు అటు ఇటుగా ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ అమ్ముకున్న వాళ్ళకి హోల్సేల్కి ఇచ్చే షాప్ కాబట్టి హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా నాలుగు వందల యాభై రూపాయలు. మీకు ఇమిటేషన్ కావాలా చెప్పండి, కొంచెం కొంత తగ్గిద్ది, కొద్ది క్వాలిటీ తగ్గిద్ది, ఇంకొక వంద రూపాయలు తగ్గిద్ది. అంటే మూడు వందలు మూడు వందల యాభైలో కూడా ఇమిటేషన్ ఉన్నాయి, క్లాత్ మారిద్ది. ఇదైతే ఒరిజినల్ ఫ్యాబ్రిక్ మెత్తగా భలే ఉంటుందండి quality. Pure georgette, Jimmy Choo georgette. కొత్త కొత్త మోడల్స్ షాప్లో రెగ్యులర్గా వస్తున్నాయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలా, మీ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త మోడల్స్ లేటెస్ట్గా ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇదిగోండి వీడియోల రూపంలో మీకు చక్కగా ఐటమ్స్ ఇస్తాం. షాప్ నిండా చాలా రకాలు ఉన్నాయి. సేల్స్ కండి అమ్మటానికి కాల కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటామంటే ఐదు వేల రూపాయల కాడ నుంచి లక్ష రూపాయల వరకు మీ ఇష్టం అండి. ఏ చీరైనా సరే ఆరు వందల యాభై రూపాయలు. ప్యూర్ బాందిని జార్జెట్ కింద గోల్డ్ ప్రింట్తో చిన్న హాఫ్ ఇంచ్ ఇచ్చాడంటే భలే ఉందండి శారీ కూడా, చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. జాబ్ చేసేవాళ్ళు, టీచర్స్, మన ఇంటి ఆడపిల్లలకి మనం ఎట్లా తీసుకోండి అట్లాంటి కలెక్షన్ చూపిస్తున్నాను. రాణి కలర్కి గ్రీన్ కాంబినేషన్, పిస్తా గ్రీన్కి dark black combination, orange Fanta కలర్కి మెరూన్ కాంబినేషన్, బ్లూ కలర్కి వచ్చి dark brick colour combination, gold కలర్కి వచ్చేసి maroon combination, shibori bandhani designery pattern, latest అప్డేట్లు ఉన్న డిజైన్స్ రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. షాపు విజిట్ చేయండి. ఇది పక్కా హోల్సేల్ షాపు, రీసేల్ కస్టమర్లకి అచ్చంగా ఇచ్చే హోల్సేల్ షాప్ అండి. వీళ్ళకి డైరెక్ట్గా సూరత్ నుంచి మార్కెట్కి వస్తాయి, ఫ్యాక్టరీల నుంచి. మార్కెట్ మీద నలభై యాభై రూపాయలు రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీలు అయితే సూపర్గా ఉంటాయి. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు ఫ్రెండ్స్. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి చిన్న పిల్లలైనా కట్టచ్చు, స్టైలిష్గా ఉంటాయి. ప్యూర్ జార్జెట్స్ బాగున్నాయి కదండి డిజైన్స్, ఎంత క్లాస్ లుక్ ఉన్నాయండి. అన్ని ఊళ్ళ నుంచి మన షాపు విజిట్ చేస్తున్నారు friends. Shibori tie and స్టైల్లో బాందిని ఇచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్ చిన్న గోల్డ్ పైపింగ్ ఇచ్చి చాలా లుకింగ్ ఉందండి శారీ. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ అయితే సూపర్గా ఉంది.